చాలామంది కథానాయికలు అధిక బరువు కారణంగా సమాజంలో సమస్యల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. వర్ణ వివక్ష, అహంకారంతో కూడుకున్న విమర్శలను కూడా ఎదుర్కొన్నామని కొందరు గతంలో తెలిపారు. సారా అలీ ఖాన్, సోనాక్షి సిన్హా, ఖుషీ కపూర్, సుహానా ఖాన్ లాంటి కథానాయికలకే తప్పలేదు విమర్శలు. కానీ వారితో పోలిస్తే కాస్త డార్క్ షేడ్తో అధిక బరువు సమస్యతో కనిపించే వారికి ఎలాంటి పాట్లు ఉంటాయో ఊహించగలం. ఇప్పుడు Johnny Lever కుమార్తె Jamie Lever తాను ప్రజల నుంచి ఎదుర్కొన్న సమస్యలను ఏకరువు పెట్టారు. ఎదిగే వయసులో తాను చాలా అవమానాల్ని భరించానని తెలిపారు. తన రంగు మరీ నల్లగా ఉందని, అధిక బరువుతో వికారంగా ఉన్నావని విమర్శించారు. తన బరువును కవర్ చేయడానికి లూజ్గా ఉండే దుస్తులను ధరించానని జామీ తెలిపారు. తన తల్లిదండ్రులు కూడా లూజు దుస్తులు ధరించారని తనకు సూచించారు. తనను తాను అసహ్యించుకునేది. అంతేకాదు, తన చర్మం రంగు గురించి బాధాకరమైన వ్యాఖ్యలను కూడా భరించాల్సి వచ్చింది. తాను నల్లగా ఉన్నానని, వికారంగా ఉన్నానని, నవ్వితే మాంత్రికురాలిలాగా ఉంటానని కామెంట్లు చేసిన వారున్నారు. ఈ లుక్స్ కారణంగా తనకు పని దొరకదని చెబుతారని జేమీ వెల్లడించింది. కొందరు మరీ ఘోరంగా తనను చనిపోవాని కూడా కోరార్ట. తెల్లగా అందంగా ఉంటేనే అవకాశాలు అని కూడా సూచించారు. మొత్తానికి Johnny Lever నటవారసురాలు Jamie Lever చాలా కలతకు గురయ్యారు. కానీ మారిన ఈ అధునాతన సమాజంలో, డిజిటల్ యుగంలో ఇప్పటికీ ఇలాంటి అంతఃసౌందర్యం లేని వెకిలి మనుషులను చూడాల్సి వస్తోంది. నలుపు తెలుపు అంటూ జాత్యాహంకారం ప్రదర్శించడం ఘోరమైన క్రతువు. కాలంతో పాటు మార్పు రావాల్సి ఉంది.